తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న గురించి ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి నాయకులు కూడా, వేరే పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ అనే కాకుండా వేరే పార్టీలో ఉన్న నాయకులు కూడా మెచ్చుకుంటా ఉన్నారు. ఎందుకు మెచ్చుకుంటా ఉన్నారు అంటే తీన్మార్ మల్లన్న మంచిగా ప్రశ్నిస్తూ ఉండాలని. మరి అసలు తీన్మార్ మల్లన్న ఏదైతే శాసన మండలిలో ఏదైతే ప్రశ్నల యుద్ధాన్ని కురిపించిండో మరి దానికి సమాధానం దొరుకుతుందా లేదా? ఎందుకంటే గత 5 ఏళ్ళుగా తీన్మార్ మల్లన్న ఏదైతే ప్రముఖ ఛానల్ q news వేదికగా డిజిటల్ మీడియాలో అనేకమైనటువంటి ప్రశ్నలు సంధించిండు ప్రభుత్వానికి. ఒక ఎంప్లాయీగా ఉండి అనేకమైనటువంటి ప్రశ్నలు, అంటే ఎంప్లాయీ ఓనర్ ఇక కామెంట్ చేయాల్సిన అవసరం లేదు దాని గురించి. ఆయన ఎంప్లాయీ ఓనర్ అనేది తెలంగాణ ప్రజలందరూ తెలుసు కాబట్టి మొత్తానికైతే తీన్మార్ మల్లన్న ప్రశ్నిస్తూ ఉండు. మరి చాలామంది మా తీన్మార్ మల్లన్న ప్రజల కోసం ప్రశ్నిస్తూ ఉన్నాడు, లేదంటే బీసీల కోసం కొట్లాడుతూ ఉన్నాడు, దళితుల కోసం కొట్లాడుతూ ఉండని చెప్పి చాలామంది ప్రతి ఒక్కరు కూడా మా మల్లన్న అని చెప్పుకోవడం జరుగుతుంది. కానీ తీరా అసలు కొసమెరుపు ఏమైతా ఉందంటే అక్కడ సమాధానం తీన్మార్ మల్లన్న ప్రశ్నించడం వరకే కొసమెరుగు అవుతా ఉంది. అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నా ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నా కూడా కేవలం ప్రశ్నలకే తీన్మార్ మల్లన్న ఏదైతే ప్రశ్నల మల్లన్న అయిపోయింది తప్పించి వాటికి సమాధానాలు మాత్రం ఎక్కడా కూడా దొరుకుతలేదు. ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే క్లియర్గా శాసన మండలి వేదికగా తీన్మార్ మల్లన్న యొక్క వీడియో ప్రతి ఒక్కరు కూడా చేరినటువంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మ్యాక్సిమం ప్రతి గ్రామానికి కూడా చేరినటువంటి వీడియో ఇది. ఒకసారి చూద్దాం అసలు ఏం జరిగింది, మల్లన్న ఏం అడిగిండు, అసలు నిజంగా కాంగ్రెస్ పార్టీ దాన్ని అమలు చేసిందా చేయలేదా అనేది ఒకసారి చూద్దాం.
ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ విషయం కానీ, లేకపోతే కొత్తగా రాబోయేటువంటి రిక్రూట్మెంట్ విషయంలో కానీ sir, EWS quota sir, EWS quota ద్వారా 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ కోటాకు మనం అమలు చేస్తున్నాం అధ్యక్ష. దాంట్లో అసలు 10% ఎలిజిబిలిటీస్ మన దగ్గర ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఉన్నారా? గౌరవ సభ్యులు జీవన్ రెడ్డి గారు గతంలో పదే పదే ఇదే అంశాన్ని ప్రస్తావించినారు సార్. మేము అంతమంది లేమయ్యా ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించినటువంటి వాళ్ళము, ఇంత ఎందుకు అమలు చేస్తున్నారనేటువంటి మాట గౌరవ సభ్యులు చెప్పినారు అధ్యక్ష. సో ఇటీవల భర్తీ చేసిన వంటి 50,000 ఉద్యోగాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఇందులో ఈడబ్ల్యూఎస్ కోటాకు ఎక్కువ అమలు చేయడం వల్ల ఇందులో బీసీ ఎస్సీ ఎస్టీలకు రావాల్సినటువంటి ఉద్యోగాల విషయంలో కొంత నష్టం జరుగుతుందనే విషయాన్ని సభ దృష్టికి తెస్తా ఉన్నాం అధ్యక్ష. అలాగే ఇప్పుడు రాబోయేటువంటి వాటిలో కూడా జబల్పూర్ హైకోర్టు అధ్యక్ష కేసు నెంబర్ 9692 ఆఫ్ 2021లో వాళ్ళు కేసు వేస్తే మొన్న అధ్యక్ష ఎక్కడ 2024లో తీర్పిస్తూ మొత్తం 100% ఉద్యోగాలు ఉంటే దాంట్లో 50% ఉద్యోగాలు రిజర్వ్డ్ పోగా మిగిలిన 50లోంచి 10% ఈడబ్ల్యూఎస్ వరకు తీసుకోవచ్చు అని చట్టం చెప్తుంది అధ్యక్ష. కానీ మనం ఉన్నటువంటి మొత్తం 100లోంచి 10% తీయడం వల్ల ఇక్కడ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అలాగే ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు కూడా నష్టం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇప్పుడు నేను గవర్నమెంట్ ని తమరి ద్వారా చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఈడబ్ల్యూఎస్ కోటా ఫిక్స్ చేయండి.
ఈడబ్ల్యూఎస్ కోటా ఫిక్స్ చేయడం ద్వారా దాంట్లో ఒరిజినల్ గా ఎలిజిబిలిటీస్ ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇవ్వడానికి మనకు అవకాశం ఉంది. రెండోది, మిగతా వాళ్ళకి కూడా పోస్టులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఎక్కువ అవకాశాలు కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కోటాను ఫిక్స్ చేసే అవకాశం ఏమన్నా ప్రభుత్వం దగ్గర ఉన్నదా? ఉంటే ఈ కొత్త ఉద్యోగాలు 1.5 లక్షల ఉద్యోగాలు ఏవైతే భర్తీ చేయాల్సి ఉందో వాటిలో బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రభుత్వాన్ని ఆలోచించమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఇక తీన్మార్ మల్లన్న ఇప్పటికీ మరి ప్రశ్నిస్తూనే ఉన్నాడు. ఇటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించిండు, అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నాడు. మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎన్నడూ దొరకాలి? మరి అధికార కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన మరి ఇంతగానం చెప్తా ఉంటే మరి ఎంత పర్సెంట్ ఇవ్వాలని ఎందుకు చెప్పట్లే? పలానా 7% అమలు చేయాలా, లేదంటే 15% అమలు చేయాలన్నా, 8%, 9%, లేదంటే అసలు ఏం చేయాలనేది ఎందుకు సమాధానం చెప్తలేరు? అసలు ప్రశ్నలు కూడా స్పష్టంగా ఎందుకు ఉండలేదు? తీన్మార్ మల్లన్న మీరు కూడా క్లియర్గా ఒక శాసన మండలి సభ్యులుగా ఈ తీన్మార్ మల్లన్న చేయాల్సింది ఏంటంటే ప్రశ్నలు ఒకటే కాదు, నువ్వు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నావు, వాటికి సమాధానాలు చెప్పాల్సినటువంటి బాధ్యత నీకున్నది. ఏదో నేను ప్రశ్నిస్తా ఉన్నా అక్కడ దాకా పోయి నేను నిరుద్యోగుల పక్షాన కొట్లాడినా లేదంటే ఈడీపై బీసీల కోసం మాట్లాడినా అంటే కుదరదు. మంది జమాయిన కాడిపోయి మంగళారతి పట్టుకొని కూర్చుంటా అంటే జనాలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రశ్నలందరూ అన్నిటికీ సమాధానం దొరకడం కోసమే నీలాంటి వాళ్ళని మండలికి పంపిరు. మరి ఈ ప్రశ్నలకు సమాధానం తీసుకురావాల్సినటువంటి నువ్వే ప్రశ్నలు వేసుకుంటా మరి సమాధానాలు రాబట్టకుండా ఉంటే మాత్రం ఎవరు ఊకునేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి తీన్మార్ మల్లన్న, నువ్వు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నావు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాల్సింది నువ్వు. అదేవిధంగా మీ తోటి శాసన మండలి సభ్యులైతేంది, అదేవిధంగా శాసనసభ్యులైతేంది చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతే తప్పించి నేను ప్రశ్నిస్తూనే ఉన్నా ప్రశ్నిస్తూనే ఉన్నా అంటే నువ్వు ప్రశ్నిస్తూనే ఉన్నావు, ప్రశ్నిస్తలేవు అని ఎవడు అంటలేడు. కానీ నీ ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు దొరుకుతుంది? ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమాధానం రాకపాయే సమస్యలపైన, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నప్పుడు రాకపాయే, ఇంకెప్పుడు రావాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలు? నువ్వు ముఖ్యమంత్రి అయితేనే వస్తుందా? తెలంగాణ రాష్ట్రానికి తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి అయితేనే సమాధానం దొరుకుతుందా? ఇటు అధికారంలో పార్టీలో ఉన్న ప్రశ్నలే, ప్రతిపక్షంలో ఉన్న ప్రశ్నలే, అన్ని ప్రశ్నలే, మరి సమాధానాలు ఎన్నడూ దొరకాలి తీన్మార్ మల్లన్న? కాబట్టి తీన్మార్ మల్లన్న సమాధానాలు రావడానికి ఏం చేయాలనేది ఒక వ్యూహాత్మకంగా పోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తీన్మార్ మల్లన్న మండలిలో మాట్లాడేటప్పుడు అనేకమైనటువంటి అంశాలు ఏంటంటే మీరు వివరించేటటువంటి వివరణలో కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, ఆ ప్రశ్నించే దాంట్లో కూడా పోలీసులకు సంబంధించినటువంటి సమస్యలు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్లు వాళ్ళకి ఇవ్వాలంటూ ఉన్నారు. వాళ్ళ గతంలో ఎట్లాంటి అమలు అవుతూ ఉన్నవి, ఇప్పుడు ఏం చేయాలి, ఎంత పర్సంటేజ్ పెంచాలి, జీతాలు కానీ టీఏలు కానీ టీఏడిఎల్ కానీ, లేదంటే వాళ్ళకు విధులలో జరుగుతున్నటువంటి ఆటంకాలు ఏందనేది కూడా మీరు మండలిలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. లేదు మేము గతంలో లెక్కనే ఇక ఏదో ఒక చిత్కాగితంలో చెప్పినట్టు చెప్పి అవతలేస్తామంటే మీరున్నది శాసన మండలిలో, పెద్దల సభలో మీరున్నది, పెద్దల సభలో చిన్నోడు తీన్మార్ మల్లన్న అంటే చిన్న వయసులో ఎన్నుకోబడ్డాడు కాబట్టి, చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళలో తీన్మార్ మల్లన్న కూడా మొట్టమొదటిసారిగా ఆయన పోయింది కాబట్టి పెద్దల సభలో చిన్నోడనే చెప్పుకోవచ్చు తీన్మార్ మల్లన్న.
మరి నువ్వు అట్లా ఆ విధంగా ప్రశ్నలను క్లుప్తంగా అడగాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్లు వాళ్ళకి ఇవ్వాలి, లేకుంటే వీళ్ళకి ఇవ్వాల్సింది వీళ్ళకి ఇవ్వాలి, ఉద్యోగస్తులకు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాలంటే అసలు ఎంత రావాలి, గతంలో ప్రభుత్వాలు ఎంత ఇచ్చినాయి, స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్రంలో రాకముందు ఏముంది, ఇప్పుడేముంది అనేది క్లుప్తంగా వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని మీరు సూటిగా ప్రశ్నించదలుచుకుంటే డీటెయిల్స్ అన్ని పట్టుకొని క్లియర్గా సూటిగా ప్రశ్నిస్తే మంచిగా ఉంటుంది. అంతేగాని పోలీసులకు ఇవ్వాల్సిన బెనిఫిట్లు పోలీసులకు ఇవ్వాలి, శాసన మండలి సభ్యుల జీతాలు పెంచాలి, ఎంత పెంచాలి, గతంలో ఎంత వచ్చినాయి, ఇప్పుడు ఎంత వచ్చినాయి, ఇవన్నీ స్పష్టంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తీన్మార్ మల్లన్న ఇప్పటికైనా ప్రశ్నలు మంచిగా అడగాల్సిందే కాకుండా వాటికి సమాధానాలు కూడా రాబట్టుకుంటాడని కోరుకుంటా ఉన్నాం. ప్రశ్నల మల్లన్నే కాకుండా ఏదైతే క్వశ్చన్ చేసేటటువంటి మల్లన్నే కాకుండా ఈ ఆన్సర్లు కూడా తెచ్చేటటువంటి మల్లన్న తెచ్చుకునేటటువంటి రోజు ఉంటేనే తీన్మార్ మల్లన్న నువ్వు మండలికి పోతే ఉపయోగం ఉంటుంది, లేకపోతే దండగా. ఎందుకంటే తీన్మార్ మల్లన్నను కూడా క్లియర్గా, ఎందుకంటే మీరు అధికార పార్టీలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఏదైతే సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు కూడా ఉన్నది. ఏదో తుడుచుకొని పోతా లేదంటే నేను అడిగినా అంటే అడగడం కాదు కావాల్సింది. గతంలో చెప్పినావు కదా తీన్మార్ మల్లన్న, ఈ ఏది వీళ్ళన్నా మండలిలో పోయి కూర్చుంటారు, నేను పోతే కుర్చీలు తీసుకుపోయి అవతల ఇసిరేస్తాను నువ్వు. ఏది సోఫా సెట్లు వేసి కూర్చోబెట్టిర్రు, ఈ లేపేటట్టు కూడా లేవు నీకు కుర్చీలు. నువ్వు చెప్పినాయి కదా తీన్మార్ మల్లన్న గతంలో, నేను చెప్తే నేను కనుక సాధించలేకపోతే శాసన మండలిలో నా ప్రశ్నలకు కనుక సమాధానం రాకపోతే కుర్చీలు తీసి అవతల ఇసిరేస్తాను నువ్వు. తీన్మార్ మల్లన్న ఉట్టికి కూకుంటాడా నువ్వు అన్నావుగా, ఉట్టికి కూర్చుంటాడా తీన్మార్ మల్లన్న? శాసన మండలిలో కుర్చీలు తీసి అవతల ఇసిరి కొడతా నువ్వు. ఏది పోయి తిప్పి కొడితే ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నావు, అధికార పార్టీలో ఉండి కూడా మరి ఏదో అడిగినట్టు అడిగి అడగనట్టు ఇట్లా అడుగుతా ఉన్నావు. సమాధానాలు కూడా తీసుకురా తీన్మార్ మల్లన్న. లేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా చెప్పు, తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి అయితేనే సమాధానం దొరుకుతుందని స్పష్టంగా చెప్పు. ఆ దిశగా మరి అడుగులు వేస్తారు నాయకులు కూడా, ఎవరైతే చాలామంది నాయకులు కదులుతూ ఉన్నారు ఆ దిశగా అడుగులైన వేస్తారు. ఎందుకు ముసుగుల గుద్దులాట ఎందుకు అవసరం? స్పష్టంగా చెప్తే సరిపోద్ది. ఎందుకంటే ఇటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నలే, అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రశ్నలే, సమాధానాల మల్లన్న కావాలి. ఏదైతే ప్రజలకు సమాధానం చెప్పేటటువంటి మల్లన్న కావాలి. ఆ మల్లన్న ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయినప్పుడే అవుతాడా, లేదంటే ఇప్పుడు కూడా తీసుకొస్తాడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.